హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమవు పో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆస్ఫూర్తితోనే ఇప్పుడు డాక్టర్ కూటికుప్పల సూర్యారావు విరచితంలో క్యూటీతో శతాయుష్ తధ్యం అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. క్యూటీతో శతాయుష్ తధ్యం, ఇక వినండి. నూరేళ్ల ఆయుష్ క్యూటీతో సాధ్యం. ప్రపంచవ్యాప్తంగా వైద్య, ఆరోగ్య, సాంకేతిక రంగాల్లో జరుగుతున్న పరిశోధనల ఫలితంగా అనేక వ్యాధులను సమర్థంగా గుర్తించడం వీలవుతుంది. తద్వారా సరైన చికిత్సలు అందించి రోగులను కాపాడుకోగలుగుతున్నాం. ఈ క్రమంలోనే దీర్ఘకాలిక వ్యాధుల బారి నుంచి మనిషికి విముక్తి కల్పించి సగటు ఆయుర్దాయాన్ని మరింతగా పొడిగించే ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇందుకు క్వాంటం టెక్నాలజీ విశేషంగా దోహదపడనున్నది. కొన్ని వ్యాధులు వాటి లక్షణాలు దాదాపు ఒకేలా ఉంటాయి. కాబట్టి వ్యాధి ఏమిటో, ఏ స్థాయిలో ఉందో ఖచ్చితంగా కనుగొనాల్సి వస్తుంది. అప్పుడే సకాలంలో సరైన చికిత్స అందించి రోగిని కాపాడుకోగలుగుతాం. పద్దెనిమిది వందల తొంభై ఐదులో ప్రొఫెసర్ will helm Conrad Röntgen ఎక్స్రేను కనుగొనటంతో వ్యాధి నిర్ధారణ పరీక్షల్లో నూతన శకం ఆరంభమైంది. అప్పటి వరకు శరీర అంతర్భాగాల్లో గాయాలు అయితే ఎంత పేరున్న వైద్యులైనా తమ తెలివితేటల ఆధారంగానే సమస్యను అర్థం చేసుకునేవారు. ఎక్స్రే క్రమంలోనే ఎంఆర్ఐ, సిటీ స్కాన్లు వ్యాధి నిర్ధారణ రంగాన్ని మరింత ముందుకు తీసుకువెళ్ళాయి. ఇటువంటి వైద్య సాంకేతికతల మూలంగా చికిత్సా విధానాల్లోనూ గణనీయమైన మార్పులు చోటు చేసుకుంటున్నాయి. జన్యు ఆధారిత మూలకణ చికిత్స, ప్లాస్మా కణజాల మార్పిడి ఇటువంటివి పూర్తి స్థాయిలో అందివస్తే ఆధునిక మానవుడి ఆయుష్ పెరిగే అవకాశం ఉంటుంది. ఈ పరంపరలోనే క్వాంటం టెక్నాలజీ, అదే క్యూటీ, అది మానవ ఆరోగ్య సంరక్షణలో అద్భుతాలు సృష్టించనుందనే ఆశలు రేకెత్తుతున్నాయి.
కొన్ని దశాబ్దాలుగా వైద్యులకు ఎదురవుతున్న చిక్కు ప్రశ్న, ఒక రోగికి అద్భుతంగా పనిచేస్తున్న మందు మరో వ్యక్తి విషయంలో బూడిదలో పోసిన పన్నీరులా ఎందుకవుతుంది? క్వాంటం టెక్నాలజీతో ఈ చిక్కుముడి త్వరలోనే వీడిపోయి వ్యక్తిని బట్టి వైద్యం అందించే వెసులుబాటు రానున్నది. అధిక రక్తపోటు, మధుమేహం, చర్మ వ్యాధులు, గుండె జబ్బులు, ఊపిరితిత్తుల సమస్యలకు ప్రస్తుతం మార్కెట్లో వందల రకాల మందులున్నాయి. అయితే క్యూటీ సాయంతో రోగుల ఆహార అలవాట్లు, జీవనశైలి, వంశక్రమం, నివాస ప్రాంతం, వాతావరణ పరిస్థితులు, డిఎన్ఏ నిర్మాణం మొదలైన విషయాలను నిశితంగా విశ్లేషించి వారికి ఖచ్చితంగా పనిచేసే మందులను సిఫార్సు చేసే వీలుంటుంది. పార్కిన్సోనిజం పీడితుల్లో నాడీ వ్యవస్థ క్రమంగా దెబ్బతిని పోతుంది. వ్యాధి తీవ్రమవుతున్న కొద్దీ వణుకు ఎక్కువవుతుంది. ప్రవర్తనలో, మానసిక స్థితిలో చాలా మార్పులు కనిపిస్తాయి. నిరాశ, ఆందోళన, చిత్తవైకల్యం, అసంకల్పిత కండరాల కదలికలు, వంగి నడవటం, చేతిరాత వంకర్లు పోవటం, ఇటువంటి సమస్యలతో జీవనం అస్తవ్యస్తమైపోతుంది. ఇలాంటి ఎన్నో రకాల కొరుకుడు పడని వ్యాధుల నియంత్రణకు నూతన ఔషధాల రూపకల్పనలో క్వాంటం సాంకేతికత దోహదపడనున్నది. దీనికి కృత్రిమ మేధను అనుసంధానించడం ద్వారా రోగుల ఆరోగ్య పరిస్థితిని నిరంతరం పర్యవేక్షించవచ్చు. వారి వ్యక్తిగత ఆరోగ్య సమాచారాన్ని అత్యంత గోప్యంగా ఉంచడం, అందులో ఇతరులు ఎవరూ మార్పులు చేర్పులు చేయకుండా చూడటం సాధ్యపడుతుంది. క్యూటీ సాయంతో రాబోయే సంవత్సరాల్లో వ్యాధి నిర్ధారణ, ప్రాణాంతక వ్యాధులకు వ్యాక్సిన్లు, కొత్త తరహా మందుల తయారీ, వ్యక్తిగత ఔషధాల నిర్ధారణ, వైద్య పరికరాల రూపకల్పన, దీర్ఘకాలిక వ్యాధుల నియంత్రణలో విప్లవాత్మక మార్పులు రావచ్చు. మనిషి సగటు జీవిత కాలాన్ని వందేళ్లు దాటించడంలోనూ ఇది అత్యంత కీలకమవుతుందన్న అభిప్రాయాలు వైద్య వర్గాల చర్చల్లో వ్యక్తమవుతున్నాయి. వైద్యులు, పరిశోధకులు, సాంకేతిక నిపుణులు వేరువేరు ప్రాంతాల్లో ఉన్నప్పటికీ అందరూ కలిసికట్టుగా ప్రాజెక్టుల్లో భాగస్వాములు కావడానికి క్వాంటం సాంకేతికత సాయపడుతుంది. క్యాన్సర్ జాడను ముందుగానే కనిపెట్టే పరిజ్ఞానాన్ని అన్ని చోట్ల సమకూర్చుకోవటం ద్వారా ఆ పీడలేని సమాజాన్ని సృష్టించుకోవచ్చు. ఆరోగ్య భద్రత, పరిశ్రమ ప్రస్తుతం బయో ఇన్ఫర్మేటిక్స్, జీనోమిక్స్ ఇటువంటి పద్ధతులను అవలంబిస్తున్నా కాలయాపన, ఖచ్చితత్వం లోపించడం వంటి సమస్యలు వేధిస్తున్నాయి. క్వాంటం టెక్నాలజీ ద్వారా ఈ సమస్యలను అధిగమించే వీలుంటుంది. జాప్టా సంస్థ ఔషధాల క్లినికల్ ట్రయల్స్లో క్వాంటం ఆల్గరిథంలను వాడటం వల్ల సత్ఫలితాలు వచ్చాయి. Corona, monkey pox, swine flu ఇటువంటి మహమ్మారుల తీరుతెన్నులను కనిపెట్టడానికి ఇది ఇతోధికంగా తోడ్పడగలదు. వ్యాధుల నుంచి రోగులు కోలుకుంటారా లేదా, కోలుకోవడానికి ఎంత సమయం పడుతుంది అనేది ముందుగానే చెప్పటం క్యూటీతో సాధ్యమవుతుందంటున్నారు. అంతేకాదు, ఎంఆర్ఐ, సిటీ స్కాన్లో జరిగే తప్పిదాలను కూడా ఇది ఖచ్చితంగా పసిగడుతుందని నిపుణుల అభిప్రాయం. ప్రజారోగ్యానికి సంజీవని అవుతుందా అంటే ఆరోగ్య సంరక్షణలో అనూహ్యమైన ప్రయోజనాలు క్వాంటం టెక్నాలజీతో వనగూడనున్నాయి. అదే సమయంలో ఈ సాంకేతికత వినియోగంలో నైతికత, పర్యవేక్షణ వంటివి అనేక ప్రశ్నలు లేవనెత్తుతున్నాయి. పైగా క్యూటీ వినియోగానికి నిపుణుల అవసరం ఎక్కువగా ఉంటుంది. కింది స్థాయి సిబ్బందికి సైతం శిక్షణ ఇవ్వాల్సి వస్తుంది. ఈ కంప్యూటర్ వ్యవస్థలు పనిచేయటానికి తగిన వాతావరణ పరిస్థితులను కల్పించాలి. చిన్నపాటి తేడాలొచ్చినా భారీ తప్పిదాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది. గ్రామీణ ప్రాంతం విస్తారంగా ఉన్న భారత్ వంటి దేశాల్లో క్వాంటం టెక్నాలజీ విస్తరణ ఎంతవరకు సాధ్యపడుతుంది అన్నది మరో ప్రశ్న. అమెరికా వంటి దేశాలు ఈ సాంకేతిక వినియోగాన్ని ప్రతిష్టాత్మకంగా భావిస్తున్నాయి. ఈ విషయంలో తప్పిదాలకు ఆస్కారం లేకుండా, నైతికతకు ఏమాత్రం విఘాతం కలగకుండా చూడాలని అగ్రరాజ్యానికి సంబంధించిన నేషనల్ క్వాంటం ఇనిషియేటివ్ దృష్టి సారించింది. అన్ని దేశాలు అటువంటి చర్యలు చేపట్టాల్సిన అవసరం ఉంది. భవిష్యత్ ఆవిష్కరణలను, అవసరాలను దృష్టిలో పెట్టుకొని మెడికల్ కాలేజీల్లోనే క్వాంటం టెక్నాలజీ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వినియోగంపై వైద్య విద్యార్థులకు శిక్షణ ఇవ్వాలి. ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాల వినియోగం క్రమంలో ప్రభుత్వాలు, పరిశోధనా సంస్థలు కలిసికట్టుగా నూతన ఆరోగ్య విధానాల రూపకల్పనకు కృషి చెయ్యాలి. అప్పుడే క్వాంటం టెక్నాలజీ వంటివి ప్రజారోగ్య పరిరక్షణలో సంజీవనిలా పనిచేయగలవు అని డాక్టర్ కూటికుప్పల సూర్యారావు వీరు వైద్య నిపుణులుగా అందజేసిన ఈ అంశం క్యూటీతో శతాయుష్ తధ్యం అనేటువంటి అంశాన్ని మన కానమోకు కథావచనం శ్రోతలకు వైద్యపరమైనటువంటి జ్ఞానాంశంగా ఈ అంశాన్ని వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.